నమస్కారం. గణేశ నవరాత్రుల సందర్భంగా లంబోదర గణపతిని అర్చన చేయటం ద్వారా, లంబోదర గణపతికి సంబంధించిన మంత్రజపం చేయటం ద్వారా దైనందిన జీవితంలో ఎదురయ్యే అనేక రకాలైనటువంటి ఆటంకాల నుంచి సులభంగా బయటపడవచ్చు. అలాగే మనలో వచ్చేటటువంటి క్రోధాన్ని నియంత్రణలో ఉంచుకోవటానికి కూడా లంబోదర గణపతి అర్చన విశేషంగా సహకరిస్తుంది. ఆరోగ్యపరంగా జీర్ణ సంబంధమైనటువంటి సమస్యలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఆ సమస్యల నుంచి బయటపడటానికి కూడా లంబోదర గణపతికి సంబంధించిన అర్చన గణేశ నవరాత్రుల్లో విశేషంగా సహకరిస్తుంది. లంబోదర గణపతి గొప్పతనాన్ని గురించి మంత్రశాస్త్రంలో చాలా అద్భుతంగా చెప్పారు. లంబోదర గణపతికి సంబంధించిన మంత్రాలలో లం, రం, గం అనే బీజాక్షరాలు ఉంటాయి. ఒక్కొక్క బీజాక్షరానికి ఒక్కొక్క రకమైన శక్తి ఉందని మంత్రశాస్త్రం చెప్తుంది. లం అనేటటువంటి బీజాక్షరం దైనందిన జీవితంలో ఎదురయ్యేటటువంటి అనేక రకాలైన సమస్యల నుంచి మనల్ని బయటికి తీసుకొస్తుంది. అలాగే రమ్ అనేటటువంటి అక్షరము అగ్నిబీజము, ఇది మనలో ఉన్నటువంటి కోపాన్ని నియంత్రణలో ఉంచుతుంది. గమ్ అనేటటువంటి అక్షరము గణేశ బీజం, ఇది అన్ని విఘ్నాలు ఆటంకాలు తొలగింపజేస్తుంది. లం అంటే పృథ్వీ బీజము, అది జీర్ణ సంబంధమైన అనారోగ్య సమస్యలు తొలగింపజేస్తుంది. కాబట్టి లం, రం, గమ్ అనే బీజాక్షరాల సమాహారంతో ఏర్పడినటువంటి లంబోదర గణపతికి సంబంధించి ఒక ప్రత్యేకమైన మంత్రాన్ని మంత్రశాస్త్రంలో చెప్పారు. ఆ మంత్రాన్ని గణేశ నవరాత్రుల్లో ప్రతిరోజు 108 లేదా 54 లేదా 21 సార్లు పఠించినట్లయితే మనలో కోపం నియంత్రణలో ఉంటుంది, ఆటంకాలన్నీ తొలగింపజేసుకోవచ్చు, దైనందిన జీవితంలో వచ్చే అన్ని రకాలైన ఇబ్బందుల నుంచి సులభంగా బయటపడవచ్చు. ఆ శక్తివంతమైన మంత్రం ఏంటో ఇప్పుడు మనం చూద్దాం. లంబోదరాయ చ విద్మహే క్రోధహంత్రే చ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్. దీన్ని లంబోదర గణపతి గాయత్రి మంత్రం అనే పేరుతో పిలుస్తారు. ఒకానొక కల్పంలో క్రోధాసురుడు అనే పేరు కలిగినటువంటి రాక్షసుణ్ణి సంహరించటానికి గణపతి లంబోదర గణపతి రూపంలో ఆవిర్భవించాడని గణేశ పురాణంలో మనకు చెప్పడం జరిగింది. గణపతి రూపంలో ఆయన ఉదరం లంబాకారంలో ఉంటుంది. అంటే గుండ్రంగా కాకుండా నిట్ట నిలువుగా 14 లోకాలు పట్టే విధంగా లంబాకారంలో ఉంటుంది. అందుకే గణపతి లంబోదరం బ్రహ్మాండానికి సంకేతం. సమస్త విశ్వాన్ని, సమస్త బ్రహ్మాండాన్ని తన ఉదరంలో ఉంచుకున్నాడు కాబట్టి ఆయన్ని లంబోదర గణపతి అనే పేరుతో పిలుస్తారు. కాబట్టి గణేశ నవరాత్రుల్లో ఏ చిన్న ఆటంకం వచ్చినా సరే ఆ ఆటంకం నుంచి వెంటనే బయటపడటానికి, దైనందిన జీవితంలో వచ్చే ఏ సమస్య అయినా సరే ఆ సమస్య నుంచి తొందరగా బయటపడటానికి గణేశ నవరాత్రుల సందర్భంగా లంబోదర గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని ప్రతిరోజు జపించుకోవాలో ఇంకొకసారి చూద్దాం. మరి లంబోదరాయ చ విద్మహే క్రోధహంత్రే చ ధీమహి తన్నో దంతిః ప్రచోదయాత్ మంత్రజపం చేయండి. అలాగే గణపతి సంపూర్ణమైన అనుగ్రహాన్ని పొందటానికి కేరువా మాలికతో చేసే జపం విశేషంగా సహకరిస్తుంది. జపమాలికలలో కేరువా మాలికకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉంది. ఈ కేరువా మాలిక పసుపు రంగులో చక్కగా మనం వినియోగించుకోవచ్చు. అనేక రకాలైనటువంటి కేరువా మాలికలు ఉన్నప్పటికీ పసుపు రంగు కేరువా మాలిక అంటే గణపతికి ఎంతో ప్రీతిపాత్రం. కాబట్టి గణపతికి సంబంధించిన ఏ మంత్రాన్ని జపించుకోవాలన్నా 108 పూసలతో ఉన్నటువంటి కేరువా మాలికతో గణపతి మంత్రాన్ని జపించుకున్నట్లయితే గణపతి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. స్వస్తి.